బీజేపీ అధికారంలో ఉంది ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో, కేంద్రంలో కూడా అధికారంలో ఉంది. మీరు ఒకవేళ తప్పు జరుగుతుంటే లడ్డు ప్రసాదంలో గిన ఈ విధంగా కొవ్వులు కలిసినాయి అని గిన అంటే చర్యలు తీసుకునేటువంటి అధికారం మీ దగ్గరే ఉంది కదా. మీరే సీఎం, మీరే డిప్యూటీ సీఎం, కేంద్రంలో మీరే ప్రధానమంత్రి. అవి వాళ్ళు ఇప్పుడు వీళ్ళు చర్యలు తీసుకోవచ్చు. సిట్టు వేసేసారు, ఇప్పుడు సిట్టు సంబంధించినటువంటి విషయంలో రేపు పొద్దున తేలిద్ది ఏదో ఒకటి.
అవును.
లేదు అని అంటే తెలుగు వైసీపీ వాళ్ళు ఈ రోజున అడుగుతున్నారు, సిబిఐ ఎంక్వైరీ అడుగుతున్నారు. లేదు అంటే అసలు supreme court, high court sitting జడ్జితో విచారణ జరిపించమని అడుగుతున్నారు, నిపుణుల కమిటీ వేసి విచారణ జరిపించమని అడుగుతున్నారు. అది చేయొచ్చు కదా. అంతేగాని భక్తులందరినీ రెచ్చగొట్టి మీరు ఎందుకు నిరసనలు తెలియజేయట్లా, మీరు ఎందుకు ప్రజలందరూ బయటికి రావట్లేదు, మీ అంటే నిరసనలు తెలియజేసి ప్రజలందరూ బయటకు వస్తే ఏం జరిగిద్ది? ఒకవైపున హిందువులు వస్తారు, రేపొద్దున వీళ్ళు ఏదో ఒక ఇప్పుడు మొన్న బీజేఎం వాళ్ళు వచ్చారు, శ్రీదేవి గారు వచ్చి ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి ఇంటి మీదకి వెళ్ళి రంగులేసి మరీ నిరసనలు తెలియజేశారు ఇంటి మీదకి వెళ్ళి.
దాడి చేశారు.
అక్కడ కా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చారు అనుకోండి, ఏదో ఒక ఘర్షణ జరిగింది అనుకోండి, సపోజ్ ఆ ఘర్షణ టర్న్ అయిపోయి కొన్ని మతాల మధ్య ఘర్షణ కింద ఏమైనా మారిందనుకోండి సపోజ్, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ అనేటువంటి విషయం అందరికీ తెలిసిందే. క్రిస్టియన్లు ఏమన్నా వచ్చి మా మా నాయకుడు లేకపోతే మా మా మనోభావాలను దెబ్బతీసేటువంటి విధంగా బీజేవైఎం వాళ్ళు వ్యవహరించారు అని అంటే, ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు మతపరమైనటువంటి ఘర్షణలు లేవు, అలాంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు లేవు. ఇలాంటి ఆంధ్రప్రదేశ్లో మీరు మత ఘర్షణలు వచ్చేటువంటి విధంగా ఎవరు చేయాలి? ఇదే ప్రతిపక్షాలు వాళ్ళు వీళ్ళు రాజకీయం కోసం మాట్లాడితే బాగుండదు. అధికారంలో ఉండేటువంటి వాళ్ళు డిప్యూటీ సీఎం లాంటి వాళ్ళు, అధికారంలో ఉండేటువంటి తెలుగుదేశం బీజేపీ లాంటి వాళ్ళు మాట్లాడటం కరెక్ట్ కాదు కదా. చర్యలు తీసుకునేటువంటి అధికారం వాళ్ళ దగ్గరే ఉంది.